ఓం నమో వెంకటేశాయ. ముందుగా మన ధ్యాన జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురూజీకి, అలానే అమ్మ స్వర్ణమాల పత్రి మేడంకి ఇద్దరి పాద పద్మాలను శిరస్సు వంచి ఆత్మ ప్రణామాలు. మరి ఈరోజు Tirupati pyramid spiritual societies movement వ్యవస్థాపకులైనటువంటి కంచి రఘురాం సారు, మరి ఈ మూమెంట్లో ఉండేటువంటి దేవుళ్ళందరికీ మరి ఈవేళ సెప్టెంబర్ పదహారు నుంచి ఇరవై రెండు వరకు ప్రపంచ శాంతికై ధ్యాన మహాయజ్ఞం జరుగుతున్నటువంటి దానిలో మరి కంచి రఘురాం సారు గారి దివ్య ఆశీస్సులతోటి సంగీత బాబు గారి ఈ యొక్క యజ్ఞానికి వైస్ చైర్మన్ కావటం నిజంగా చాలా గర్వించదగ్గ విషయం. మరి తిరుపతిలో ఉన్న మాస్టర్లందరూ కూడా ఎంతో ఎంతో అదృష్టవంతులు. ఎందుకంటే ప్రపంచ శాంతికై మనం నిస్వార్థంగా మరి గురూజీ ఏదైతే మన ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్ అన్నారో దానిలో భాగంగా మనము నిస్వార్థంగా ప్రతిరోజు ఆరు గంటల ధ్యానము ఆరు రోజులు ప్లస్ పదహారవ తారీఖు నాడు కూడా సాయంత్రం మూడింటి నుంచి ఆరింటి వరకు ఈ రకంగా మొత్తం ముప్పై తొమ్మిది గంటలు ధ్యానం చేస్తామండి. మనము పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ పూర్వజన్మలో ఎంతో ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఇక్కడ రావటం జరిగిందండి. ఎన్నో ఆధ్యాత్మిక సంస్థలు ఉన్నప్పుడు కూడా మరి ఈవేళ గురువు గారు బాడీ వెకెట్ చేసినప్పుడు కూడా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్కు ఇందాకడ కంచి రఘురాం సార్ చెప్పినట్టు చెప్పినట్లుగా ఇక్కడ తిరుపతిలో వెంకన్న స్వామికి ప్రతిరోజు నిత్య కళ్యాణ పచ్చతోరణం అన్నట్టుగా ఎలా జరుగుతుందో మరి మనకి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ని వ్యవస్థాపకులైనటువంటి పితామహ పత్రిజీ గురువు గారు మరి వారు ఎందుకు మనకి ఈ యొక్క పిఎంసి ఛానల్ అనే బ్రహ్మాస్త్రాన్ని ఎందుకు ఇచ్చారంటే వారి సంకల్పం ఏదైతే ఉందో ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్ కావాలని సంకల్పంతో మరి మనకి పిఎంసి ఛానల్ని అందరి సహకారంతో తీసుకురావటం జరిగింది. మరి యూట్యూబ్ ఛానల్ని ఈరోజు శాటిలైటెడ్ ఛానల్ కూడా తీసుకురావాలని గురూజీ సంకల్పంతో ఈవేళ యావత్ ప్రపంచం అంతా నూట నలభై మూడు దేశాల్లో కోట్లాది మంది ధ్యానం చేస్తూ ఉన్నారు. ఇది మనందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే మరి ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు కడ్తాల్లో పదకొండు రోజులు ఇప్పుడు ధ్యాన మహాయాగం గురువు గారు బాడీ వికెట్ చేసిన తర్వాత ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు మూడు యాగాలు చేసినప్పుడు కూడా రెండు వేల పన్నెండులో గురువుగారు ఉన్నప్పుడు కడ్తాల పిరమిడ్ దగ్గరికి వందలు కాదు, వేలు కాదు, ఒక్కొక్క రోజు లక్ష మంది కూడా అక్కడ టచ్ అయినారండి. నేను ఎందుకంటే అక్కడ ఒక సిక్స్ మంత్స్ నేను డ్యూటీ సెలవు పెట్టేసి గురువుగారు చెప్పిన మాట ప్రకారంగా నేను అక్కడ లక్ష్మణరావు గారికి సేవ చేస్తూ ఆ యొక్క కార్యక్రమాలు దిగ్విజయం కావటానికి నేను గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నాను. లీవ్ పెట్టి ఒక సిక్స్ మంత్స్ అక్కడ కడ్తాల్లో ఉన్నాను. అప్పుడు లక్షలాది మంది చూశాను. ఇప్పుడు ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు కూడా అదే ప్రకారంగా పబ్లిక్ వస్తూ ఉన్నారు. ఎందుకు వస్తున్నారంటే నేను ఇరవై మూడులో కూడా జ్యోతి తీసుకుని ఆంధ్ర తెలంగాణ రాష్ట్రం నలభై ఒక్క రోజులు పదకొండు వేల కిలోమీటర్లు తిరిగానండి.
ఎందుకంటే ఆ జ్యోతి పట్టుకుని పత్రిజీ మరి ఆ యొక్క మహాయాగానికి అందరూ పత్రిజీ సార్ ఉన్నప్పుడు అందరూ ఎలా అందరినీ ఎలా ఆహ్వానించారో ఆ విధంగా జ్యోతి తీసుకుని ఆహ్వానించాలని చెప్పేసి ఒక మాస్టర్ గారికి మెసేజ్ వచ్చినప్పుడు ఆ విధంగా ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు జరిగినప్పుడు ఇరవై మూడులో నాకు కడతాల పిరమిడ్ ట్రస్ట్ వాళ్ళు అవకాశం ఇచ్చారు. అప్పుడు మన ఈ యొక్క పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ ఏదైతే మన గురువు గారు వసు మన ప్రప అంటే మన పిఎస్ఎస్ఎం ప్రపంచాన్ని నాకు నేను కళ్ళార చూడటం జరిగింది. ఏ గ్రామానికి ఒక్కొక్కసారి రాత్రి పది గంటలకు వెళ్ళినా కూడా నూట యాభై మంది, రెండు వందల మంది కూడా ఆడవాళ్ళు, ముఖ్యంగా ఎక్కువ మంది పిల్లలు ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు, జ్యోతి దర్శనం చేసుకోవాలి, పత్రిజీ సార్ వస్తున్నారు అనేటువంటి భావనతోటి. నేను అప్పుడు వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళ ఎక్స్పీరియన్స్ అడిగితే వాళ్ళు చెప్పేవాళ్ళు, సార్ మేము గురువు గారిని చూడలేదండి, మేము పిఎంసి ఛానల్ చూసి ధ్యానం చేసుకున్నాం సార్, తర్వాత ఈ క్లాసులు ర్యాలీలు వినటం వలన మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అని చెప్పన్నారు. మరి అంటే ఇక్కడ మనం ఏం చేస్తున్నాం? ఈవేళ పిరమిడ్ మాస్టర్లు అందరి సహకారంతో మరి ఈవేళ పిఎంసి ఛానల్ ఏడు సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని ఎనిమిదో సంవత్సరంలోకి మొన్న ఆగస్టు పదిహేనవ తారీఖు నాడు అడుగుపెట్టింది. మరి దీనికి సహకరించిన దేవుళ్ళందరికీ కూడా ఇక్కడుండి నేను వాళ్ళ పాద పద్మాలకి శిరస్సు వంచి నమస్కరించి చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే ఈవేళ మనం చేసుకుంటున్నాము, ధ్యానం చేసుకుంటున్నాము. నేను ఇరవై సంవత్సరాల నుంచి ఈ మార్గంలో ఉన్నాను. మరి ఇప్పుడు నాకు అరవై మూడు సంవత్సరాలు. అంతకుముందు కూడా నాకు ఎటువంటి హెల్త్ ప్రాబ్లం లేదు, ఇప్పుడు అసలు లేదు. ఎందుకంటే గురువుగారు ఏది చెప్పారో అది నేను మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధిగా ఆచరిస్తానండి. ఎందుకంటే వారు ఒకటే చెప్పారు, నువ్వు సాధన ఎంత చేస్తే అంత నీకు ఆరోగ్యం ఉంటుంది, ధ్యానం వలన ఆరోగ్యమే ఆరోగ్యమే మహాభాగ్యం అనేది నేను స్వానుభవం పొందాను. మరి నేను మాంసాహారం తింటూ ఉండేవాడిని, వెళ్ళిన రోజు నుంచి మానేశానండి. ఇప్పటికి ఇరవై సంవత్సరాలు పూర్తిగా వెళ్ళిన రోజు నుంచే గుడ్డుతో సహా మానేశాను. మరి వారు ఒకటే చెప్పేవారు మనకి, మనం గురువుగారని మాట్లాడుకుంటున్నాం కానీ గురువుగారని మనల్ని ఎప్పుడు మనల్ని మీరు శిష్యులు నేను గురువు అని మనల్ని ఎప్పుడు కూడా ఆ విధంగా ఫీల్ ఫీల్ అయ్యేవాళ్ళు కాదు. ఒకటే చెప్పేవాళ్ళు, మనకేం చెప్పేవాళ్ళు, my dear friends, my dear masters, my dear gods అని చెప్పారు. వారు ఏం చెప్పేవారు, మరే నా పాదాలు పట్టుకుంటే అందరి ముందు పట్టుకుని టప టప కొట్టేసేవాళ్ళు. ఎందుకు? మీరు ఎవరు నా పాదాలు పట్టుకుంటే దుమ్ము అవుతుంది కానీ మీ చేతులకి లాభం లేదని చెప్పేసి అని తెలక అంటే మాట చెప్పకుండా తెలియపరిచేవాళ్ళు. అది అవగాహన చేసుకుంటేనే దాని అంతరార్థం. వారు ఒకటే చెప్పేవారు, నేను చెప్పిన పదాలు పట్టుకోండి, ఆచరించండి, మీరు ఉన్న స్థితి నుంచి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు అన్నారు. ఆ విధంగా మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధిగా ఆచరిస్తూ ఉన్నాను. మరి ఈ రోజు వరకు నేను ఒక ట్యాబ్లెట్ వేసుకోను, no medicine, no doctor, no hospital అని ఏదైతే అన్నారో అది హండ్రెడ్ పర్సెంట్ నేను ప్రాక్టికల్గా నేను నేను ఇంప్లిమెంట్ చేసుకున్నాను. మరి ఇది ఏమిచ్చి గురువు గారికి మనం రుణం తీర్చుకుంటాం? గురువుగారు ఉంటున్నప్పుడు మీరు సార్ మాకు పునర్జన్మనిచ్చారు, మేము మీకు ఏమిచ్చి రుణం తీర్చుకుంటారు అన్నారు. ఇప్పుడు వరకు మరి కట్టిన వాళ్ళందరూ కూడా మనం ఒక విధంగా గురువు గారికి కృతజ్ఞతాపూర్వకంగా సహకరించడం వల్ల ఈవేళ గురూజీ కాన్సెప్ట్ ఏదైతే ధ్యాన జగత్తు ఉందో ఈ పిఎంసి ఛానల్ వల్ల జరుగుతూ ఉంది. అందరూ గమనించాలి.
కాబట్టి మరి ఈవేళ పిఎంసి ఛానల్ మరి పిఎస్ఎస్ఎం రెండు వేరు కాదండి. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ వ్యవస్థాపకులే పిఎంసి ఛానల్ పెట్టారు. పిఎంసి ఛానల్ అంటే పత్రిజీ, పిఎస్ఎస్ఎం అంటే పత్రిజీ, దీంట్లో ఏమి వేరు వేరు కాదండి. కాబట్టి దయచేసి మరి పిఎస్ఎస్ఎం అండ్ పిఎంసి సంయుక్తంగా కలిసి రేపు సెప్టెంబర్ పదహారు నుంచి ఇరవై రెండు వరకు సంకల్పించినటువంటి ధ్యాన మహాయజ్ఞంలో మనం అందరం కూడా పాల్గొందాము. మరి ఇక్కడికి మీరు మీరు ఎంతో ఎంతో అదృష్టవంతులు. మరి మహతి ఆడిటోరియం అంటే మీకు అడుగు దూరం కూడా లేదు. మేము హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ మరి సంగీత బాబు గారు, కంచిరఘురామ్ గారు సార్ యొక్క కోఆపరేషన్ తోటి, మరి వాళ్ళు మాదేం లేదండి, ఇక్కడ మేము నామకావస్థ నిమిత్త మాత్రులు. ఇక్కడ ఫ్రీ అకామిడేషన్ కానీ, పెయిడ్ అకామిడేషన్ కానీ, ఈ హాల్ బుక్ చేయడం దగ్గర నుంచి కానీ, ఈ మహతి ఆడిటోరియం పర్మిషన్ దగ్గర నుంచి తీసుకోవటం కానీ, సార్ లెటర్ ఇస్తేనే పర్మిషన్ వచ్చిందండి. మరి ఎన్నో ఆధ్యాత్మిక సంస్థలు ఉన్నాయి తిరుపతిలో. ఇటువంటి కార్యక్రమాలు చేయాలంటే ఎవరికి అర్హత ఉందో ఆ పైనున్న ఏడు కొండల పైన వెంకటేశ్వర స్వామి మనకి పర్మిషన్ వచ్చిందంటే వారి అనుగ్రహం, వారి దివ్య ఆశీస్సులు. ఎందుకంటే మనం నిస్వార్థంగా చేస్తాం విశ్వ కళ్యాణం కోసం, లోక కళ్యాణం కోసం. మరి కాబట్టి మనం ఎంతో ఎంతో అదృష్టవంతులు. మీరు ఆ ఏడు రోజులు కూడా ఇక్కడ వచ్చిన మాస్టర్లు, ఇంకా రాని మాస్టర్లకి, మన బంధువులకి, మన మిత్రులందరికీ చెప్పండి, దయచేసి మీరు ఆ ఏడు రోజులు కూడా వంట వార్పు కార్యక్రమాలు కూడా చేసుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే చక్కగా వేడి వేడి పదార్థాలు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అద్భుతంగా మహతి ఆడిటోరియంలోనే మీ అందరికీ ఏర్పాటు చేయబడుతుంది అందరి సహకారంతో. కాబట్టి మనం అందరము ఎక్కువగా వేలాది సంఖ్యలో పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా సక్సెస్ చేయవాల చేద్దామని చెప్పేసి అని ఈ అవకాశం ఇచ్చినందుకు మాస్టర్లందరికీ శిరస్సు వంచి ఆత్మ ప్రణామాలు సమర్పించుకుంటూ, వచ్చినటువంటి దేవుడికి కూడా ఆత్మ ప్రణామాలు సమర్పించు సమర్పించుకుంటూ thank you, thank you, thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ మాట్లాడడం నా లైఫ్లో చాలా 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 మధురమైన క్షణాలు ఇవి.